జ్యేష్ఠ మాసం మాసం దీని విశిష్టత ఏమిటి ఈ నెల లోపల ఏం పనులు చేయొచ్చు ఇత్యాదిగా సందేహం అడిగారు ప్రశ్న అడిగారు ఇరవై ఏడు నక్షత్రాల్లో జ్యేష్ట నక్షత్రము చంద్రుడితో కలిసి ఉన్న మాసము చాంద్రమానం ప్రకారం అది మాసం అవుతుంది మనకి సౌరమానమని చాంద్రమానమని నక్షత్రము ఇలాంటి వాటిలో రకరకాలు ఉన్నాయి ఇది మనం జ్యేష్ఠ మాసం జ్యేష్ఠ నక్షత్రంతో కూడింది ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం జ్యేష్ఠ నక్షత్ర మాసంలో ఈ మాసంలో ప్రత్యేకించి కొత్త కొత్త గృహ నిర్మాణాలు కానీ ఫ్యాక్టరీ నిర్మాణాలు కానీ ఇలాంటి నిర్మాణాలు మాత్రం చేపట్టవద్దు దయచేసి ఇది ఒక్కటే ముందు వార్నింగ్ తర్వాత మాసంలో ఒక ప్రత్యేకత ఏమిటి అంటే దీనికి ఇంద్రుడు అధిపతి ఇంద్రుడు అనగానే మనకు ఎంతసేపు కూడా ఆ అప్సరసలతో తిరుగుతాడు అమృతపానం చేస్తాడు మరుడు చేస్తాడు ఎవడైనా తపస్సు చేసినా భంగం చేస్తాడు ఇలాంటి కథలే ఉన్నాయి తప్ప ఇంద్రుడికి ఉన్న ఏమీ లేకపోతే ఇంద్రుణ్ణి ఆ పదవిలో బ్రహ్మాది దేవతలు కూర్చోబెట్టి ఉండరు అది మర్చిపోతున్నారు అది వేరే కథ చాలా విస్తారంగా చెప్పుకోవాలి ఆ ఇంద్రుడు అధిపతి ఇంద్రుడంటే ఇందం రాతి ఇది పరమేశ్వరి అయిన ధాతువు ఎవళ్ళు ఊహించలేనంతటి గొప్ప ఐశ్వర్యాన్ని ప్రసాదించే దేవత ఇంద్రుడు అలాంటి ఐశ్వర్యాలే ఇతర దేవతలు కూడా తీసుకుని తద్వారా ఇస్తున్నారు మనకి ఐశ్వర్యం అనగానే కుబేరుడే జ్ఞాపకం వస్తాడు అలా అట్టే పెట్టండి అంచేత ఇంద్రుడు అధిపతి ఈ మాసానికి మీకు ఓపిక ఉంటే ఒక గొడుగు గుర్తు చిత్రపటం లాగించుకోండి లేదా లేపాక్షి కొండ బొమ్మలు బొమ్మల్లో గొడుగు ఉంటుంది కదా చిన్నది రెండు మూడు అంగుళాలది అది దైవ సన్నిధిలో పెట్టి రోజూ కూడా ఓం ఛత్రాయ నమ అని చెప్పి మూడు సార్లు పసుపు మూడు సార్లు కుంకం వేయండి చక్కగా ఎండు ద్రాక్ష కానీ జీడిపప్పు కానీ పెసరపప్పు నానవేసింది కానీ పానకం కానీ నివేదన చేయండి మీకు ఉద్యోగ లాభము మంచి ఉద్యోగంలో ఉన్నతి కీర్తి పదవీ లాభము ఇలాంటివన్నీ వస్తాయి అంతేకాదు రంభావ్రతమన్ ఒకటి ఉంది అంటే అరటి చెట్టుకు పూజలు చేస్తారు ఇప్పటికీ మాసంలో అరటి చెట్టుకు పూజ చేసిన ఏం జరుగుతుంది అంటే మనకి ఇంట్లో పిల్లలు ఆరోగ్యంతో ఉంటారు సంవత్సరం పాటు కూడా ఏమీ అనారోగ్యాలు ఉండవు అరటి చెట్టు గొప్పతనం తెలుసు కదా దుంప ఉంటుంది దాంతోటే చెట్టు మురుస్తుంది ఒక్కటే గెల వేస్తుంది గెల కోసేయగానే ఇక గెల మళ్ళీ ఇంకో వెయ్యదు వనస్పతి దేవత అది ఈ రంభావ్రతాన్ని పార్వతీదేవి చేసింది అని చెప్పి మనకి పురాణాలు ఉన్నాయి ఆ పురాణ గాథలు వీరే ఇంతకీ జ్యేష్ఠమాసం గొప్పతనం ఏమిటంటే వర్షాకాలం మౌతులవుతుంది ఏరు ఏరువాక అని అంటారు నిజానికి ఏరు అన్న వాక అన్న ఒకటే అర్థం ఏరు అంటే పెద్ద ప్రవాహము నది వాక అంటే చిన్న ప్రవాహము అంటే ద దా మనకి పంటలు పండించేవాళ్ళు ఏరువాక ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు అంటే జలముల గతిదేవత ఎవరు వరుడు అంటాం ఆ వనుడు ఎవరి దగ్గర ఉంటాడు మేఘాలు మేఘాలు ఎవరి చేతిలో ఉంటాయి ఇంద్రుడి చేతిలో ఉంటాయి గమనించండి అందుకని ఇంద్రుడికి ఆరాధన చేయడం అవుతుంది దీనికి సంబంధించి ఒక మంత్రం చెప్పుకుందాం సరదాగాను ఏమిటది ఇంద్ర త్వ ఊత ఆ వయం ఘనం దధీమహి జయేమ సంయుధి స్మృదిహి ఓ ఇంద్రుడా త్వ ఊతాసహ నీ బలము కోసమని నీ ధైర్యం కోసం నీ రక్షణ కోసమని మేమంతా కూడా ఆ వయం ఘనం దధీమహి మేమంతా కూడా నీ దగ్గరికి వచ్చి ఘనుడవైన నిన్ను ప్రార్థన చేస్తున్నాం అంచేత జయేమ సంయుధి స్మృద ఎవడూ కూడా జయించలేని యుద్ధాల్లో కూడా అంటే మాకు ఎలాంటి నష్టాలు వచ్చినా కూడా ఇలాంటి నష్టాల్లోంచి నీ సహాయంతో నీ వజ్రాయుధంతో నీ సైన్యంతో మేమంతా నిలబడి జయిస్తాము అంచేత రక్షించు స్వామి అంటూ ఈ మంత్రాన్ని ఎక్కువసార్లు చదవక్కర్లేదండి పదకొండు సార్లు చదవండి ఇష్ట దైవం ముందు నిలబడి లేదా కూర్చుని ఇది చదవండి సాయంకాలం మాత్రం చీకటి పడిన తర్వాత ఒక్కటేసారి తలుచుకోండి ఈ మంత్రాన్ని మరొక్కసారి ఆ మంత్రం చెప్పుకుందాం ఇంద్ర త్వ ఊతాసహ ఆ వయం ఘనం దీమహి జయేమ సం యుధి శృతిహి అంచేత ఇక్కడ ఏం చేయాల్సి ఉంటుంది మీరు ఇంటి నిర్మాణ పనులు మాత్రం చేయకండి దయచేసి అలాగే రంభావ్రతము దీనివల్ల మీకు రక్షణ ధనప్రాప్తి కూడా జరుగుతుంది క్షత్రముని ఇంటి దగ్గర ఆ దేవాలయ దేవుని సన్నిధి లోపల పెట్టుకోండి ఇంచేతంటే సాముద్రిక శాస్త్రము నక్షత్ర శాస్త్రం ప్రకారం ఈ జ్యేష్ఠ నక్షత్రం చుట్టుపక్కల చుక్కలన్నీ కూడా ఛత్రాకారంలో ఉంటాయి అది విశేషం జ్యేష్ఠత్వము శ్రేష్టత్వము కూడా లభిస్తుంది మనకి ఇది విశేషం మాసం అన్నది అసలు పన్నెండు నెలల్లో కూడా పన్నెండు రకాల క్షేమాలు జరుగుతాయి కానీ కొన్ని నెలల్లో కొన్ని పనులు చేయాలి కొన్ని పనులు మాత్రం చెయ్యకూడదు అని ధర్మశాస్త్రము అందుకనే ఇంద్రుడు మేఘాలకి అధిపతి మీరు మనకి మేఘాలయ అని ఉంది ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా అండి మేఘములే అక్కడ క్షత్రములా ఉంటాయి అంటే ద్వాపరయుగం దాకా దాని పేరు ఏమిటంటే అహి క్షత్రము అహి అంటే మేఘము మేఘమే ఛత్రములుగా కలిగినది ఎప్పటికి కూడా మేఘాలయలోను ఆ సమయంలో మేఘాలు ఇళ్లలోకి దూసుకొచ్చేస్తుంటాయి అలా కట్టి మౌలువీరుగా కట్టుకుంటారు జాగ్రత్తగాను అది అంచేత జ్యేష్ఠ మాసాన్ని ఇంద్రుడికి ఆరాధన చేయండి ఛత్రానికి ఆరాధన చేయండి భారతీయ పరమేశ్వరులకి ఆరాధన చేసుకోండి కొత్త కొత్త కట్టడాలు మాత్రం ప్రారంభించకండి చక్కగా ఉద్యోగ ప్రాప్తి రక్షణ ఉన్నతి కోసం ప్రయత్నించండి స్వస్తి